కేకే ప్రధాన్కు అనేకసార్లు గురుస్థానంలో సాయి భౌతికంగా దర్శనమిచ్చారు. ఒకప్పుడు తాత్యా తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డాడు. వైద్యుడు మందిచ్చి దానిని అంజీర్ పండ్ల రసంతో తీసుకోమన్నాడు. అది ఆ పండ్లు దొరికే ఋతువు కాదు. ఒకరోజు ఆరతయ్యాక అతడింటికి వస్తూ, ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవడం లేదా? ఇప్పుడు ఆ పండ్లు దొరకవే, ఏం చెయ్యాలి అనుకున్నాడు. ఆశ్చర్యం! తలుపు తెరిచేసరికి పూజలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన అంజీరాలు 14 ఉన్నాయి. ఒక చైత్రమాసంలో దాసగణు షిరిడీలో 17 రోజులు హరికథ చెప్పాడు. ఒకరోజు బాబా పాదాల నుండి గంగా యమునా జలాలు వచ్చిన లీల విని కొందరు భక్తులు నమ్మలేదు. చిత్రం, నాటి నుండి కొన్ని రోజులు సమాధి పడమర అంచున నీరు సన్నని దారలా కారింది. అది ఎక్కడ నుండి వస్తోందో ఎవరికీ తెలియదు. బాబా ఆ విధంగా తమ లీలని నిరూపించారు.
నేను సాయి లీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.